Praise the lord. ఆదికాండము 11వ అధ్యాయము 4వ వచనం నుండి 9వ వచనం వరకు. మరియు వారు, మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందుము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారికందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచు ఏ పనైనను చేయకుండా వారికి ఆటంకమేమీ నుండదు గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదుము రండని అనుకొనెను. అలాగూ యెహోవా అక్కడి నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడి నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. దేవుడు సృష్టిని చేసిన ఆరంభములో మానవుని చేసినప్పుడు వారు ఫలించాలని, అభివృద్ధి చెందాలని, వారు విస్తరించాలని మానవుని స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించినాడు. అదే సమయంలో తాను సృజించిన ఈ మానవులు ఈ సృష్టి యావత్తు కూడా తన అధికారంలో నడవాలని, తన ఇష్ట ప్రకారము ఈ భూమి మీద మానవులు నడవాలని దేవుని ఆలోచన అయి ఉన్నది. అందుకని విస్తరించమని ఆదికాండము 1వ అధ్యాయం 28వ వచనంలో ఆదాముకి చెప్పిన, ఆదికాండము 9వ అధ్యాయము 7వ వచనంలో జలప్రలయం తర్వాత నోవహుకు, నోవహు సంతానమునకు చెప్పిన దేవుని ఉద్దేశము నెరవేర్చడంలో మానవులు ఎప్పుడూ తప్పిపోతూ వచ్చారు. పరిశుద్ధాత్మ, ఇది ఈ ఆత్మ అన్నిటినీ జయించే శక్తిని, అధికారమును కలిగి ఉంది. ఇటువంటి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో తండ్రి అయిన దేవుడు పరలోక పట్టణంలో ఉండవలసినటువంటి ఎన్నటికీ లయము కాని పరలోక రాజ్యాన్ని తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి సార్వత్రిక వధువు సంఘము ద్వారా ఈ భూమి మీద స్థాపించారు. నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు ఈ భూమి మీద నెరవేరునుగాక అని ప్రియ దేవుని బిడ్డ నువ్వు చెప్పగలుగుతున్నావా? పాత నిబంధనను కొత్త నిబంధనకు సూచనగా మాదిరిగా ఉంచిన దేవుడు తారుమారు అని అర్థం వచ్చే పేరు కలిగిన బాబేలు పట్టణం దగ్గర, బాబేలు గోపురం దగ్గర ఒక్క పలుకుగా ఒక్క భాషగా ఉన్న ప్రజలందరి భాషను తారుమారు చేసి అనేకమైన భాషలను సృజించి వారు విస్తరించాలని వారిని భూమి అంతటా చెదరగొట్టినాడు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో పెంతెకోస్తను పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడియుండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండియున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలలు వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. అందరూ ఒకే చోట కూడియున్న ఈ ప్రజల మీదికి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు అన్య భాషలను మాట్లాడే వాక్శక్తి వీరికి వచ్చింది. యెరూషలేములో, యూదయ, సమరయ దేశములందంతటను బూదిగంతముల వరకును దేవుని రాజ్యమును, యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చిన రక్షణ సువార్తను విస్తరింపజేసే దేవుని సాక్షులుగా వీరు ఉండటానికి పరిశుద్ధాత్మ ఈ ప్రజల మీదకి వచ్చి వీరికి ఇటువంటి సామర్థ్యమును ఇచ్చింది. చెదిరిపోకుండా ఉండటానికి బాబేలు పట్టణమును, గోపురమును కట్టుకున్న నోవహు సంతానమును భాషలను తారుమారు చేసి భూమి నలువైపులా వారిని విస్తరింపజేసిన దేవుడు పెంతెకొస్తు పండగ సమయంలో దేవుని రక్షణ సువార్తను, దేవుని రాజ్య వార్తను మోసుకెళ్లే బాధ్యతను, భారమును కలిగి ఉన్న శిష్యులు ఒకే ఇంటిలో కూడి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా అన్య భాషలనే వాక్శక్తిని, సామర్థ్యమును కలిగి భూమి దిగాంతముల వరకు దేవునికి సాక్షులుగా వారిని నిలిపిన దేవుడు నీ ఆత్మ సంబంధమైన, శరీర సంబంధమైన జీవితంలోనూ ఏ విషయంలో అయినా దేవుడు తారుమారుగా మారుస్తున్నాడు అని అంటే నిన్ను, నీ సామర్థ్యాలను దేవుడు విస్తరింపజేస్తున్నాడని, విస్తరింపజేయబోతున్నాడు అని ప్రియ దేవుని బిడ్డ నీవు గ్రహించగలుగుతున్నావా?